హాయ్ అండి, నమస్తే, good afternoon, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. మొన్నటి వరకు తగ్గినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి నిన్న ఒక్కసారిగా పెరిగిపోయాయి. అయితే నిన్న అలా పెరిగినటువంటి బంగారం మరియు వెండి ధరలు అనేవి ఈ ఆఫ్టర్నూన్ టైంలో ఆంధ్ర మరియు తెలంగాణలో ఎలా ఉన్నాయి ఏంటని తెలుసుకునే ముందు యాజ్ యూజువల్గా నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు కనుక gold and silver prices update నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా, లేదు అంటే ఇంకా మన ఛానల్ని కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే రెగ్యులర్గా ఇలా gold and silver prices updates కోసం, ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ షేర్ చేసేయండి, ఓకేనా? ఇంకేం మాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోయి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం బంగారం మరియు వెండి ధరలు ఎంతవరకు తగ్గే, ఎలా ఉన్నాయనేది ఈ వీడియోలో మనం డీటెయిల్గా చూసేద్దాము. రెండు రాష్ట్రాల్లో మనం చూసినట్టయితే ఈరోజు 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 1,12,750 రూపాయలు అయితే ఉంది. అలానే మనం చూసినట్టయితే ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం 22 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 90,200 రూపాయలు ఉంటే, 22 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 11,275 రూపాయలు అయితే ఉంది. ఫ్రెండ్స్, నిన్నటికి ఈ రోజుకి 22 క్యారెట్ల బంగారం ధరలో మనకి స్వల్పంగా తగ్గుదల అయితే కనిపిస్తుంది. అంటే 22 క్యారెట్ల 1 గ్రామ్ పైన నిన్నటికి ఈ రోజుకి మనకి 25 రూపాయలు అయితే తగ్గింది. ఇంకా మనం స్వచ్ఛమైన మేలిమి బంగారం అంటే 24 క్యారెట్లు కనుక చూసినట్టయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 24 క్యారెట్ల 8 గ్రాముల బంగారం ధర 98,400 రూపాయలు ఉంటే, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1,23,000 రూపాయలు అయితే ఉందన్నమాట. 1,23,000 రూపాయలు అయితే ఉంది. 24 క్యారెట్ల 1 గ్రామ్ బంగారం ధరకి నిన్నటికి ఈ రోజుకి మనకి 28 రూపాయలు అయితే తగ్గిందనమాట. ఓవరాల్గా ఈరోజు బంగారం ధరలు అనేవి స్వల్పంగా తగ్గాయి. ఇంకా బంగారం ధరలు ఎంతవరకు తగ్గాయి తెలుసుకున్నాం కదా. ఇంకా వెండి ధరలు ఎలా ఉన్నాయో చూసేద్దాం ఫ్రెండ్స్. ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి 1 కిలో వెండి ధర వచ్చేసి 1,52,000 రూపాయలు అయితే ఉందన్నమాట. నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు అనేవి తగ్గితే బంగారం ధరలతో పాటు వెండి ధరలు కూడా పోటాపోటీన తగ్గిపోయాయి ఫ్రెండ్స్. సో చూశారు కదా, ఏదేమైనా ఆంధ్ర మరియు తెలంగాణలో ఈరోజు బంగారం మరియు వెండి ధరలు తగ్గాయి అన్నమాట. సో ఇవి రోజుటి బంగారం మరియు వెండి ధరలు. మరలా మరొక మంచి అప్డేట్తో మేము ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching. Have a great weekend.